Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది పూత రాలకుండా మంచి గ్రోత్కి అయితే పనిచేస్తుంది. ఇక నందక అనేది కాయ సైజుకి అలాగే షైనింగ్ అయితే పనిచేస్తుంది. మీరు A to Z ఏ చెట్టుకైనా కొట్టుకోవచ్చు. ఇట్లా దోస, కర్బూజా, బీరకాయ, కాకరకాయ, వంకాయ, టమోటా దేనికైనా A to Z దేనికైనా ఇదైతే పనిచేస్తుంది. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే స్టాక్ అయితే పెరిగింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 60,000 క్రేట్లు అయితే అనంతపురంకి రావడం జరిగింది. 60,000 బాక్సెస్ ఉన్న అనంతపురం స్టాక్. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాసిక్లో 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹150 to ₹200 first quality. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.